మీద ఎన్ని చట్టాలుంటే అన్ని కేసులు పెట్టాల్సిన అవసరం. శంకర్రావును భారతీయ జనతా పార్టీ వదిలిపెట్టదు, వదిలిపెట్టదు, వదిలిపెట్టదు. ఈ శంకర్రావును వదిలిపెట్టాలా మనం? ఈ శంకర్రావు ఎక్కడి నుంచి వచ్చాడు? వచ్చి ఇక్కడ భయపెడతా ఉన్న ప్రజల్ని. సమయం ఆసన్నమైన మిత్రమా, నువ్వు పెద్దకూరపాడు నుంచి ఒకటే చెప్తా ఉన్నా, నేను ఇప్పటికి పదిసార్లు చెప్పా, భారతీయ జనతా పార్టీ ఒకటే సవాల్ చేస్తా ఉంది, ఇక్కడ నుంచి నిన్ను ఏడిపిస్తూ పంపిస్తాం కానీ మీ పెద్ద పేరు నడుగు నవ్విస్తా పంపించమని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇది నిజం. నువ్వు అమరలింగేశ్వర స్వామి మీద ప్రమాణం చేసావంత మనవాడివా? తప్పు పెడతాడు అమరలింగేశ్వర స్వామి. కావున ఒకటే చెప్తా ఉన్నా, మా తెలుగుదేశం పార్టీ సోదరులకు, జనసేన సోదరులకు, జనసేన వీర మహిళలకు, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాం. ఈ పల్నాడు జిల్లాలో ఈ పల్నాడు జిల్లాలో రేపు ఎంపీగా లావు కృష్ణదేవరాయలు గారు విద్యావంతుడు, మంచి వ్యక్తి. ఎవరైతే ప్రస్తుత ఎంపీ మనకున్నాడో కృష్ణదేవరాయ గారు, మళ్ళీ రెండోసారి కూడా ఆయన పార్లమెంటుకు రెండోసారి రెండు లక్షల ఓట్లు పై మెజార్టీతో పార్లమెంటుకు వెళ్తా ఉన్నాడని చెప్పేసి.